Bigg Boss హౌస్లో ఎనిమిదో వారం నామినేషన్ అయితే మొదలైపోయింది. ఇక నెప్పుల్లో ఫోటోల్ని వేసి మరీ కాల్చి నామినేషన్ రీజన్ చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ శివాజీ అయితే శోభా శెట్టిని నామినేట్ చేయగా శోభా శెట్టి సైతం శివాజీని నామినేట్ చేసింది. మీరు ఎలా నన్ను అర్హత లేదు ఈ హౌస్లో ఉండడానికని అంటారు అంటూ అన్నప్పుడు నేను అర్హత లేదు అని అనలేదమ్మా, నిన్ను నువ్వు ఎవరు నీకు ఎలిమినేట్ చేయలేరు, నీకు నువ్వుగా ఎలిమినేట్ అయితే తప్ప. ఇక్కడ నేను అర్హత అనేది బిగ్ బాస్ చెప్పడం వల్లే వాడాను తప్ప దానికి మించి మరేమీ లేదు అంటారు. అయితే ఇక్కడ గౌతమ్ సైతం శివాజీని నామినేట్ చేయడం జరుగుతుంది. అలానే పల్లవి ప్రశాంత్ని సైతం. అయితే ఇక్కడ ప్రియాంక బోలాని నామినేట్ చేయగా మరొకసారి శోభా శెట్టి బోలాని నామినేట్ చేసుకుంటూ వస్తుంది. మరొక వైపు ప్రియా అశ్వినిని నామినేట్ చేస్తుంది. అశ్విని నీకు ఎప్పుడు ఆడవాళ్ళతోనే ప్రాబ్లమా, ఇగో నీ ఈ యాటిట్యూడ్ వల్ల నీకు అమ్మాయిలు ఫ్రెండ్స్ ఎవరు అంటూ ఘాటుగానే స్పందించడం జరుగుతుంది. ఇలా ఈ వారం నామినేషన్ అయితే ఎంత ఘాటుగా రియాక్షన్లోకి యాక్షన్స్ అన్నవి యాడ్ అవుతూ అయితే నామినేషన్ జరగడం జరిగింది. మరి ఈ వీక్ అమ్మాయిల్లో ఎవరు ఎలిమినేట్ అవబోతున్నారు, మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మొత్తానికి ఎనిమిది మంది కంటెస్టెంట్స్ అయితే ఈరోజు నామినేషన్లోకి రావడం జరిగింది.